ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మహబూబ్‌నగర్ సమీపంలోని అమిస్తాపూర్లో ఈరోజు నిర్వహించే రైతు పండగకి సర్వం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్న ఈ కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు చేశారు. మంత్రులు తుమ్మల, ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి సంబంధించిన ఏర్పాట్లు పరిశీలించారు. వ్యవసాయ అనుబంధ అంశాలపై ఏర్పాటు చేసిన ప్రదర్శనను ముఖ్యమంత్రి పరిశీలించనున్నారు. అనంతరం బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. రైతన్నల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను, అన్నదాతల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, ఇతర ప్రయోజనాలను సీఎం వివరించనున్నారు. అమిస్తాపూర్లో భారీ వేదికను సిద్ధం చేశారు. సభాస్థలికి సమీపంలో హెలీప్యాడ్ను ఏర్పాటు చేశారు. వాహనాలు నిలిపేందుకు భూత్పూర్, అమిస్తాపూర్ ప్రాంతాల్లో 2 పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. రైతులు కూర్చునేందుకు కుర్చీలు, విద్యుత్ దీపాలు అమర్చారు. తాగునీరు, ఇతర మౌలిక సదుపాయాలను కల్పించారు. ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు. కలెక్టర్ విజయేందర్ భోయి అధికారులతో సమన్వయం చేస్తూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మల్టీజోన్ ఐజీ సత్యనారాయణ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి ప్రసంగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు.